రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని అల్లూరుపేట పోలేరమ్మ వీధిలో ఆర్టీఆర్ కాలనీలో ఇంటింటా ఎన్నికల ప్రచారంలో భాగంగా తెలుగుదేశం పార్టీ నాయకులు రామిశెట్టి కృష్ణ చైతన్య, వాకాటి వినీత్ రెడ్డి, వేమిరెడ్డి చందన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వారు గ్రామంలోని ప్రతి కుటుంబాన్ని కలిసి గతంలో తెలుగుదేశం పార్టీ ప్రజలకు చేసిన మేలును, రేపు అధికారంలోకి రాగానే సూపర్ సిక్స్ పథకాల ద్వారా ప్రజలకు అందించే ప్రభుత్వ పథకాల గురించి వివరించి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజల్ని కోరారు.
ఎవరికైతే పొలం ఉందో పట్టాదారు పాస్బుక్ రైతుకి ఇరవై వేల రూపాయలు వాళ్ళకి వాళ్ళ ఖాతాలో జమ చేస్తారు. మహిళ పదిహేను పంతొమ్మిది సంవత్సరాలు దాటితే పదిహేను వందలు ఇస్తారు. ఆర్డీఆర్ కాలనీలో గడప గడపకు టీడీపీ టీడీపీ గతంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, ఇంకా చేయబోయే సంక్షేమ కార్యక్రమాలు కానీ, పెన్షన్లు కానీ, సూపర్ సిక్స్ పథకాలు కానీ ఈ ప్రతి గడపకు పోయి వివరించడం జరుగుతుంది. కావ్య కృష్ణారెడ్డికి ఎందుకు ఓటు ఎందుకు వేయాలి, ప్రతాప్ కుమార్ కుమార్ రెడ్డికి ఎందుకు ఓటు వేయకూడదు? ఎలక్షన్ అఫిడవిట్లో కావ్య కృష్ణారెడ్డి మీద ఒక పాయింట్ ఆఫ్ మార్క్ లేదండి. ప్రతాప్ కుమార్ మీద ఎన్ని ఉన్నాయో మాకు తెలియదు. మేము వచ్చి అభ్యర్థించేదంటే రెండు ఓట్లు సైకిల్ గుర్తు ఓట్లు వేయమని చెప్పి ప్రతి గడపకి ఎక్కేసి మేము రాబోయే రోజుల్లో ఇక్కడ గతంలో సిమెంట్ రోడ్లు కానీ, మంచినీటి సౌకర్యం కానీ ఆర్డీఆర్ కాలనీ బీదా రవిచంద్ర గారి ఆధ్వర్యంలో గతంలో ఈ కార్యక్రమాలు చేశాము. ఇంకా రాబోయే రోజులు ఇంకా మెరుగైన కార్యక్రమాలు చేసి తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరికి మంచినీటి సౌకర్యం కోసం కృషి చేస్తామని కోరుతున్నాం.